ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తాతయ్య!
అరే రోహన్, రారా మనోడా, ఎన్ని రోజులైంది నిన్ను చూసి. ఎలా ఉన్నావురా?
బాగున్నాను తాతయ్య.
అమెరికాలో అందరూ బాగున్నారా?
సూపర్ తాతయ్య, అందరూ మిమ్మల్ని మరీ మరీ అడిగామని చెప్పమన్నారు. మీరు ఇక్కడ, మేము అక్కడ. లోన్లీగా ఫీల్ అవుతున్నారా తాతయ్య?
ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు అంతా బాగానే ఉండేదిరా. ఇప్పుడు మనోళ్ళు నలుగురు నాలుగు పక్కలకి చెదిరిపోయారు. ఒంటరితనం.
మరి మా దగ్గరికి వచ్చేయచ్చు కదా తాతయ్య.
పుట్టి పెరిగిన ఊరు, నచ్చిన వాతావరణం, ఏదో ఇలా కాలక్షేపం అయిపోతుంది. ఈ వాతావరణం, ఈ గాలి అక్కడెలా వస్తుందిరా? ఇదిగో మీరే అప్పుడప్పుడు వచ్చి ఓ 4 రోజులు నాతో ఉండిపోతే సంతోషం.
తాతయ్య, మీరు ఆ మాట చెప్పాలా? తప్పకుండా వస్తాం.
<laughs>
అవును, ఈ పుస్తకం ఏంటి తాతయ్య?
మన సినిమా హీరో హరినాథరాజు గారు ఉండేవారు కదా, వారి తండ్రి గారు బుద్ధరాజు వరహాలరాజు గారు దాదాపు 15 సంవత్సరాల పాటు రాష్ట్రమంతా తిరిగి రాజుల చరిత్ర, ఇంటి పేర్లు, గోత్రనామాలతో సహితంగా అనేక కుటుంబాల వంశవృక్షాలని రూపొందించి ఈ పుస్తకాన్ని అచ్చు వేయించారు. ఇప్పటికీ ఎప్పటికీ రాజుల గురించి విలువైన సమాచారం కలిగిన ఏకైక గ్రంథం ఇదొక్కటే.
కరెక్టే.
2006 సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ క్షత్రియ సేవా సమితి శ్రీ బైర్రాజు సత్యనారాయణరాజు గారి కుటుంబ సభ్యుల సహకారంతో క్షత్రియ కుటుంబాల జనాభా లెక్కల సమగ్ర సర్వే నిర్వహించారు. కానీ ఆ డేటా ఎక్కడో మిస్ అయిపోయిందట. ఇదిగో ఇప్పుడు అలాంటి సర్వే మళ్లీ నిర్వహించటం అసాధ్యం.
దాన్ని సుసాధ్యం చేయటానికే STRF అనే సంస్థ స్థాపించబడింది. క్షత్రియ కుటుంబాల సంపూర్ణమైన సమాచారాన్ని సేకరించే అద్భుతమైన మహాయజ్ఞాన్ని ప్రారంభించింది.
STRF ఎవరు స్థాపించారు?
అందరికీ నమస్కారం. I'm Divya Raju. Kshatriya associations across the world have been working tirelessly and, more importantly, selflessly to help our community through various wonderful initiatives. We want to support Kshatriya associations by offering technology interventions. Through a well-structured data enumeration process, We are collecting and developing a comprehensive database which includes Raju Kshatriyas living all over the world. We want to make this available to our community members. We have introduced services in 20 different categories like education, healthcare, elderly care, farming, matrimonials, and many, many more. We have established two call centers, one in Hyderabad and one in Bhimavaram. These are operational 24/7 to meet various needs. Our endeavor to service our community is supported by Brain Enterprises through their innovative platform, which develops all required solutions in natural languages without any programming intervention. I personally thank all the Kshatriya Seva Samitis for being part of our collaborative journey in helping our community. Thank you.
చాలా మంచి కార్యక్రమం మొదలుపెట్టారు. కానీ ఇటువంటి కార్యక్రమం చేయాలంటే వ్యయప్రయాసలతో కూడింది కదా, సాధ్యమవుతుందంటావా?
నిజమే తాతయ్య, ప్రపంచం నలుమూలల నివసిస్తున్న క్షత్రియ కుటుంబాల ప్రయోజనం కోసం ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టి ఊహించిన దానికంటే వేగంగా సమాచారాన్ని సేకరిస్తున్నారని తెలిసింది తాతయ్య.
మరి ఈ వివరాలన్నీ సేకరించాక ఏం చేస్తారు?
క్షత్రియులందరికీ నమస్కారం. క్షత్రియ పెద్దలు, క్షత్రియ సేవా సంఘాలు అందించినటువంటి సలహాలు సూచనల మేరకు ఎస్టీఆర్ఎఫ్ ప్రారంభించినటువంటి క్షత్రియ కుటుంబాల గణాంక సేకరణ ఒక మహాయజ్ఞంలా సాగుతోంది. ఈ మహాయజ్ఞం నిర్వహణలో నేను ఒక భాగస్వామినైనందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశరత్నాకరం అందించినటువంటి వివరాల ప్రకారం 1972 నాటికి మన క్షత్రియ జనాభా 84,000. నాటి నుండి నేటి వరకు సమాజంలో అనేక మార్పులు సంభవించాయి. జనాభా అనేక రెట్లు పెరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల నుండి సమీప పట్టణాలకి, నగరాలకి, అలాగే విదేశాలకు కూడా వలసలు పెరిగాయి. దేశ విదేశాల్లో మన క్షత్రియ ప్రముఖులు అనేక మంది అనేక రంగాల్లో విశేషమైనటువంటి ప్రతిభ కనపరిచి మన జాతికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారి చరిత్ర నేటి తరానికి అపరిచితం అనడం అతిశయోక్తి కాదేమో. అసలు నేడు క్షత్రియ జనాభా ఎంతనేది ప్రశ్నగానే ఉంది. సుమారు 40 సంవత్సరాల గ్యాప్ తర్వాత క్షత్రియ కుటుంబాల గణాంక వివరాల సేకరణ జరుగుతున్నది. ఈ సర్వే ద్వారా లభిస్తున్నటువంటి సమాచారం నేటి తరానికే కాక భవిష్యత్ తరాలకు కూడా అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సర్వేలో పాల్గొంటున్నటువంటి క్షత్రియ కుటుంబాల అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
సోషల్ టెక్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆశయాలు: ప్రపంచవ్యాప్తంగా నివసిస్తోన్న క్షత్రియ కుటుంబాల సమగ్ర సమాచారాన్ని వీలైన చోట ప్రత్యక్షంగా, వీలుకాని చోట ఆన్లైన్ ద్వారా సేకరించి సమాచార నిధిని ఏర్పాటు చేయడం. సేకరించిన సమాచారాన్ని అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం GDPR స్టాండర్డ్స్తో భద్రపరచి క్షత్రియ జాతి ప్రయోజనాల కోసం కార్యక్రమాలు రూపొందించి అమలు చేయడం. ఎస్టీఆర్ఎఫ్ నిర్మిస్తోన్న వెబ్సైట్ ప్రపంచవ్యాప్తంగా నలుమూలల్లో పనిచేయుచున్న క్షత్రియ సంఘాలకు, క్షత్రియ జాతికి విశాల ప్రయోజనాలనందించే సమగ్ర వేదిక కానున్నది. ఈ వెబ్సైట్ ద్వారా ఎస్టీఆర్ఎఫ్ 20 రంగాలకు సంబంధించిన సమాచార సేవలను క్షత్రియులకు అందుబాటులోకి తేవడం లక్ష్యంగా పనిచేస్తున్నది. అవి వ్యవసాయం, విద్య, వృద్ధుల సంరక్షణ, వైద్యం, వ్యాపారం, మహిళా సాధికారత, క్రీడలు, వివాహ సంబంధాలు, వైకల్యం, ఉద్యోగం, దాతృత్వ నిర్వహణ, కౌన్సిలింగ్, సలహాలు సూచనలు, సహాయం, జనాభా సమాచార విశ్లేషణ, ఈవెంట్స్, బహుమతులు మరియు గుర్తింపు, స్మార్ట్ బిల్డింగ్, అలవాట్లు మరియు ఆర్కైవ్స్. వీటికి అదనంగా మరో 20 రకాల ఎస్టీఆర్ఎఫ్ అందించబోయే సేవలను సులభంగా వినియోగించుకోవడానికి 2 ప్రపంచ స్థాయి 24x7 నడిచే కాల్ సెంటర్లను, ఒకటి హైదరాబాద్ మరియు రెండవది భీమవరంలో ప్రారంభించబడ్డాయి. 40 మంది క్షత్రియ యువతీ యువకులకు వృత్తిపరమైన శిక్షణనిచ్చి ఈ సెంటర్లలో ఉద్యోగులుగా నియమించడం జరిగింది. ఎస్టీఆర్ఎఫ్ లక్ష్యాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో రాజు క్షత్రియులు నివసిస్తున్న ప్రాంతాల్లో నేరుగా సమాచారాన్ని సేకరించడం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో నివసిస్తున్న రాజు క్షత్రియుల సమగ్ర సమాచారాన్ని ఆన్లైన్ ద్వారా స్థానిక క్షత్రియ సేవా సంస్థలు మరియు గ్రూపుల సహకారంతో సమాచారాన్ని సేకరించి ఎస్టీఆర్ఎఫ్ నిర్మిస్తున్న వెబ్సైట్ ద్వారా క్షత్రియులందరికీ అందుబాటులోకి తేవడం. ఎస్టీఆర్ఎఫ్ అందిస్తున్న 20 రంగాలకు సంబంధించిన సమాచార సేవలను వెబ్సైట్ ద్వారా అందుబాటులోకి తేవడం. ఎస్టీఆర్ఎఫ్ ప్రారంభించిన 2 కాల్ సెంటర్ల ద్వారా అన్ని రకాల సమాచార సేవలు అత్యంత సులభమైన పద్ధతిలో అందించడం. అర్హులైన పేద క్షత్రియులకు నిర్దేశించిన ప్రమాణాలకు లోబడి క్రమపద్ధతిలో ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం. ఎస్టీఆర్ఎఫ్ ప్రారంభించిన, భవిష్యత్తులో ప్రారంభించబోయే అన్ని కార్యక్రమాలు క్షత్రియ సేవా సంఘాలు మరియు క్షత్రియుల అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షించే అందరి సలహాలు సూచనలతో రూపొందించి వారి సహకారం మరియు భాగస్వామ్యంతో నిర్వహించడం. క్షత్రియుల కోసం ఉన్నత ప్రమాణాలతో న్యూస్ లెటర్ అందుబాటులోకి తేవడం. శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశరత్నాకరం అందించిన సమాచారానికి కొనసాగింపుగా నాటి నుంచి నేటి వరకు మధ్యలో ఏర్పడిన లోటును పూరించడమే ధ్యేయం కనుక మన జాతి కోసం ఎస్టీఆర్ఎఫ్ నిర్వహిస్తోన్న ఈ బృహత్తర కార్యక్రమంలో క్షత్రియ సంఘాలు, వ్యక్తులు, కుటుంబాలు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎస్టీఆర్ఎఫ్ సంస్థ నియమించిన ఎన్యూమరేటర్స్ విద్యావంతులు. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా శిక్షణ పొందిన క్షత్రియ యువతీ యువకులు వారికందించే సమాచారం అంతర్జాతీయ ప్రమాణాల్ని పాటిస్తూ వినియోగించబడుతుంది. కావున మీ కుటుంబ సమాచారాన్ని సంపూర్ణ విశ్వాసంతో అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చాలా పెద్ద కార్యక్రమమేరా.
మ్మ్.
సార్ నమస్కారం.
ఇదంతా ఎన్నాళ్ళు పడుతుందంటావు?
నేను ఎస్టీఆర్ఎఫ్ ఎన్యూమరేటర్ని. మీ కుటుంబ వివరాలు సేకరించడానికని వచ్చాను సార్.
చెప్పాను కదా తాతయ్య వస్తారని.
రామ్మా కూర్చో. అసలు ఎప్పుడు మొదలుపెట్టారు, ఎప్పటికి పూర్తవుతుంది?
ఈ ఫిబ్రవరిలో మొదలు పెట్టాం సార్.
మ్మ్.
సెప్టెంబర్ నాటికి పూర్తవుతుంది.
మన దేశంలో ఉన్నోళ్ళ సంగతి సరే, మరి విదేశాల్లో ఉన్నోళ్ళ సంగతి ఏంటి?
ఆ.
అదేం లేదు సార్, ఆన్లైన్ ద్వారా వివరాలన్నీ సేకరించడం జరుగుతుంది.
ఓ, మరి మన వివరాలన్నీ చెప్పేస్తున్నాం కదా, ఏం పర్వాలేదంటావా?
మ్మ్.
ఈ సర్వే ద్వారా సేకరించినటువంటి సమాచారాన్ని అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం భద్రపరిచి వినియోగించబడుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎవరు కూడా ఏ రకమైన అభద్రతా భావానికి లోను కాకుండా సంపూర్ణంగా మీ సమాచారాన్ని అందించి ఈ యజ్ఞాన్ని సఫలీకృతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
అంటే మనకి ఏ అవసరం వచ్చినా కాల్ సెంటర్కి ఫోన్ చేయొచ్చా?
అవును సార్, కావాలంటే మీ ఫోన్ నుండి కాల్ చేయండి. ఇవి మా call centre phone numbers 8045217878, 8045217979.
Hello, SDRF call సెంటర్కి స్వాగతం. నా పేరు మౌనిక. మీకు ఏ విధంగా సహాయపడగలను?
మాది పాలకొల్లు దగ్గర పోడూరు గ్రామం అమ్మా. నా పేరు నరసింహరాజు. మా ఏరియాలో వరి పంట దిగుబడి తగ్గిపోతుందమ్మా. దానికి ఏదైనా సూచనలు చెప్తారేమోనని ఫోన్ చేశాను.
ఓకే అండి నరసింహరాజు గారు, మేము మీరు కోరిన సమాచారాన్ని అందించడానికి మేము మా అగ్రికల్చర్ ఎక్స్పర్ట్కి మీ కాల్ ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. దయచేసి మీరు లైన్లో వేచి ఉండండి.
సంతోషం అమ్మా, చాలా చక్కటి సమాచారాన్ని అందజేశారు.
ఓకేనండి నరసింహరాజు గారు, మీకు ఎప్పుడు ఏ సమాచారం కావాలన్నా మా ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది మీకు 24 గంటలు అందుబాటులో ఉంటారు.
చాలా బాగుందిరా, గొప్ప కార్యక్రమం.
మ్మ్.
సరే గాని ఇప్పుడు మన కర్తవ్యం ఏంటి?
ఏం లేదు తాతయ్య, ఎస్టీఆర్ఎఫ్ టీంకి మన కుటుంబ వివరాలే కాకుండా గ్రామంలో మిగతా క్షత్రియ కుటుంబాల వివరాలు కూడా తెలియచేస్తే సరిపోతుంది, అంతే.
అంతేనా?
మ్మ్.
చేసేద్దాం.
ఈ సమాచార సేకరణ మహాయజ్ఞం మీకోసం, మన కోసం, మనందరి కోసం. మన క్షత్రియ సమాజంలో ఎందరో దాతలు ఉన్నారు, మరెందరో సహాయాన్ని అందించే నిస్సహాయులు ఉన్నారు. వారిరువురి మధ్య వారధిలా పనిచేద్దాం. క్షత్రియ జాతి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కలిసి నడుద్దాం. అలాగే మిగతా కులాల వారికి కూడా సాధ్యమైనంత చేయూతనందిద్దాం.
సమాజ శ్రేయస్సే క్షత్రియ ధర్మం. దానిని పాటించడం మనందరి కర్తవ్యం.